హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తను అయితే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా జమ కాబోతున్నట్లు తెలపడం జరిగింది. కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఉండాలని, తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే సూచించింది. మరొకసారి రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేసింది, అలాగే హెచ్చరించడం జరిగింది. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఎవరైతే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేస్తారో, ఆ యొక్క పత్రాలు అనేది కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. వీటితో పాటు ప్రతి రైతు కూడా వెంటనే కూడా నేను చెప్పిన విధంగా చేయాలి. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పథకం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా చెప్పిన విధంగా చేసినట్లయితే రైతుల ఖాతాలలో కూడా ఈ పథకాలకు సంబంధించిన నిధులైతే విడుదల అవడం జరుగుతాయి. ఎందుకంటే చాలామంది రైతులు నిర్లక్ష్యం చేస్తున్నారు, ఈరోజు చేద్దాంలే, రేపు చేద్దాంలే, టైం ఉంది కదా అనేసి అని. కానీ మనకు ఎక్కువ సమయం అనేది కూడా ఇవ్వరు. కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి తగిన పత్రాలు అనేది కూడా మన దగ్గర ఉన్నట్లయితే నేరుగా కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అనేది కూడా చేస్తున్నారు. ఎందుకంటే నిర్లక్ష్యం చేశారంటే మీరు ఈ పథకానికైతే అనర్హులవుతారు. తిరిగి మళ్ళీ ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందడానికైతే ఎటువంటి ఆప్షన్ అనేది కూడా ఇవ్వరు. ఇప్పటికే అన్ని రకాలుగా అయితే అన్ని పథకాలకు సంబంధించి కసరత్తులు అనేది కూడా చేయడం జరిగింది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మాత్రం మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కాబట్టి రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే జూలైలో ఈ డబ్బులు అనేది కూడా జమ కావాల్సింది, కానీ వాయిదాలు అయితే వేస్తూ వస్తున్నారు. కానీ ఈసారి మాత్రం కంపల్సరీ ఖచ్చితంగా రైతుల ఖాతాలలో కూడా వివిధ పథకాలకు సంబంధించి నిధులైతే విడుదలవుతున్నట్లు మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారిక సమావేశంలో కూడా తెలపడం జరిగింది. ఏ ఏ పథకాలకు సంబంధించి ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్న రైతులకు అదిరిపోయే శుభవార్తలు ఏమేమి తెలుపుతున్నారు, మొదటగా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఏ ఏ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలి, ఏ ఏ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెంటనే కూడా వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో కూడా రైతు భరోసా, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ, అలాగే ఉచిత పంటల బీమా వీటికి సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అనేక వరదలు, వర్షాల కారణంగా పంట నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా 36,000 కోట్ల రూపాయలు అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఎకరానికి 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఆన్లైన్లో అప్లై చేసుకొని ఈ క్రాఫ్ నమోదు చేసుకున్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసింది. ఇప్పుడు ఈ పథకాలతో పాటు మరొక సరికొత్త పథకాన్ని అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మరొకసారి అయితే ఇన్పుట్ సబ్సిడీ పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసింది. కాబట్టి ఇప్పుడు అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో కూడా ఏటా 20,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందిస్తామని అయితే తెలిపింది. ఈ డబ్బులు అనేది కూడా నేరుగా ఎటువంటి లంచం అనేది లేకుండా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మొదటగా ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలని, రేషన్ కార్డు కలిగి ఉండాలని, ఆధార్ కార్డు అనేది కూడా ఆంధ్రప్రదేశ్లో కలిగిన వ్యక్తులు మాత్రమే ఉండాలని, ఆ రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేస్తామని, మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా ఖచ్చితంగా అప్డేట్ అనేది చేసుకోవాలని, మీరు వేసిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది చేయించుకోవాలని, పిఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ రైతులు అనేది కూడా పొంది ఉన్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా అర్హుల జాబితాలో చేరుస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక ఒకవేళ ఏమైనా పెండింగ్ అమౌంట్ అనేది కూడా అంటే పిఎం కిసాన్కి సంబంధించి 17వ విడత ఇన్స్టాల్మెంట్ పొందనటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్నారంటే మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ అర్హుల జాబితాలో మీ పేరు అనేది కూడా నమోదు చేసుకోవడానికైతే వీలుంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం పొందుతున్న ప్రతి రైతును కూడా మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారిని అర్హుల జాబితాలలో కూడా చేర్చే అవకాశం ఉంది. కాకపోతే ఈ పత్రాలు అనేది కూడా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా అధికారులకైతే చూపించవలసి వస్తుంది. అలాగే ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా వెంటనే కూడా మీ దగ్గర ఉంచుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు విడుదల చేసేందుకు మనకు అవకాశం వచ్చిన వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. మనకి వెబ్సైట్ లింక్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. కానీ ఎలా అప్లై చేసుకోవాలి అనే దానిపైన అయితే ఇప్పటికే చర్చలు అయితే జరుగుతున్నాయి. ఇక అందరికీ అంటే క్రిందటి ప్రభుత్వంలో పొందినటువంటి రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయా అంటే ఖచ్చితంగా అయితే రావనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా అయితే తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉన్న రైతులకు మాత్రమే, నిజమైన రైతులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ఇక జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా వారం రోజుల పాటు ఈ డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం ఉంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్న రైతులకు మాత్రం డబ్బులు అనేది కూడా జమ కావు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా రైతు భరోసాకు సంబంధించి మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. అలాగే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా అప్లై చేసుకోవడానికైతే అవకాశం అయితే పొందగలుగుతారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.